హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర రైస్ని చూపిస్తున్నానండి. కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా మూడు కట్టల కొత్తిమీరని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిల్లులు జల్లెల్లో ఆరబెట్టుకోవాలి. రెండు కట్టల పుదీనాని తీసుకుంటున్నానండి. ఈ రైస్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నానండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులోకి టమాటాలు ఒక నాలుగు చిన్న సైజువి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకుని మొదటిగా వీటిని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం తరుగుని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లి, ఉల్లి వేయట్లేదండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నూనె, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా సమానంగా వేసుకుంటే రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఎటువంటి స్పైసెస్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇవి వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా పేస్ట్ని వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనం మిక్సీ చేసినప్పుడు సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా బియ్యాన్ని నానబెట్టుకోవడం వలన పొడి పొడిగా ఉడుకుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వెల్లుల్లి వేసుకోవాలనుకుంటే మిక్సీ చేసేటప్పుడే వెల్లుల్లి వేసుకోవచ్చు. ఉల్లి తరుగు వేసుకోవాలనుకుంటే మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లి తరుగును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. చూసారు కదండి కొత్తిమీర రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కుకుంబర్ రైతా తోటి తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.